Advanced womb and divine parenting amazing create చేశాను ప్రోగ్రామ్. వూంబ్ అంటే అసలు ఎనర్జీ సెంటరే అది. మొత్తం మన తాత ముత్తాతలు రిప్రెస్ చేసింది మొత్తం మనం తెచ్చుకుంటాం. Pole centre of the family సిస్టంలో సెంటర్గా ఉండి నేను తెచ్చుకుంటాను. వాళ్ళు వదిలేసిన ఎమోషన్స్ అన్నీ మన దగ్గరికి వస్తాయి. డివైన్ పేరెంటింగ్లో ప్రతి నెల మీ బాబు ఏ నెల పుట్టాడో, ఎందుకు పుట్టాడు అసలు ఆ నెల అనేది మీకు బాగా అర్థమవుతుంది. ఎలా క్లీన్ చేసుకోవాలి పిల్లల్ని, ఎంత అద్భుతంగా తయారు చేసుకోవాలి. I'm sorry, please forgive me. Thank you, I love you. Beautiful girls and boys, I'm sorry, please forgive me. Thank you, I love you. Womb అంటే అసలు ఎనర్జీ సెంటరే అది. మొత్తం మన తాత ముత్తాతలు రిప్రెస్ చేసింది మొత్తం మనం తెచ్చుకుంటాం. Pole centre of the family సిస్టంలో సెంటర్గా ఉండి నేను తెచ్చుకుంటాను. వాళ్ళు వదిలేసిన ఎమోషన్స్ అన్నీ మన దగ్గరికి వస్తాయి. మనం హీల్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇన్ కేస్ మనం చేయలే, మనకి అర్థం కాల, ఆన్ గోయింగ్ ఛాలెంజెస్ వస్తాయి. ఎందుకంటే అది ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్. మీ ఎమోషన్ is a magnetism తెచ్చుకుంటుంది. సో బాధ ఉంటుంది, గిల్ట్ ఉంటుంది, షేమ్ ఉంటుంది, ఫియర్ ఉంటుంది, వాళ్ళ ట్రామా ఉంటుంది, వాళ్ళ శోకం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాటితోనే మనం తయారు చేసుకుంటున్నాం. అదే ఎవరికి ఇంకే అసలు కొత్త ఎనర్జీ లేదని అదే తయారు చేస్తాం. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మనం దోశ తయారు చేసుకుంటాం కదా, just like that it drop into my mind, అందుకని చెప్తుంది. దోశ తయారు చేసుకుంటే అందరూ వాడేసిన పిండి లేకపోతే మిగిలిపోయింది, కుళ్ళిపోయింది, పులిసిపోయింది ఇస్తే మనం దోశ వేసుకుని తింటే ఎలా ఉంటుంది? బాగోదు కదా. We don't even dosa కొంచెం పులిసిపోయినా కూడా తినం. The same way మనం ఎందుకు తీసుకోవాలి? Awareness. We are energy beings. మన pure positive energy is the love and light. లవ్తోనే మనం తయారు చేస్తాం. క్రియేషన్ కోసం వచ్చాం కిందకి. లవ్ కాకుండా ఎవరు ఏం మేనిఫెస్ట్ చేశారో గుణాస్, రజస్, సత్వ అండ్ తమో గుణాస్తో ఉంటుంది మనిషి లైఫ్. ఎవరి గుణం ఏముందో, వాళ్ళు ఎప్పుడు ఎలాగా రియాక్ట్ అయ్యారో, వాళ్ళు ఎలాగా వాళ్ళ లైఫ్లో ఎలాగ మూవ్ అయ్యారో ఫిజికల్ లైఫ్లో, అవన్నీ మనం కూడా ఫిజికల్ లైఫ్లో అవే తెచ్చుకుంటాం. డిఎన్ఏలో, ఫ్యామిలీ సిస్టంలో ఏ ఎమోషన్తో వాళ్ళు ఉన్నారు, అదంతా ఉండేది మన pelvis area, womb, lower belly, boys కానీ అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. దాన్ని మనం క్లీన్ చేసుకోకపోతే అదే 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 దోశ తింటున్నట్టుగా, ఆ పులిసిపోయిన పిండితో దోశ వేసుకుని తింటున్నట్టుగా, ఇంకా మనకి ఏం లేనట్టుగా. కానీ అది ఒక్కసారి మన బాడీ పట్టుకొని ఉంటుంది. ఇది మెంటల్గా అయ్యేది కాదు. బాడీ ఏం చేస్తుంది, పట్టుకొని ఉంటుంది. దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. హలో సబ్ కాన్షియస్ మైండ్, మీ ఇన్నర్ చైల్డ్ ఏదైతే ఉందో ప్రతి మెమరీని, మన వేల వేల జన్మల నుంచి తెచ్చుకున్న మెమరీస్ని అన్నిటినీ రికార్డ్ చేసుకుంటుంది. ఇది తాత నుంచి వచ్చింది, ఇది అమ్మమ్మ నుంచి వచ్చింది, ఇది నాయనమ్మ నుంచి వచ్చింది, ఇది హస్బెండ్ వైపు నుంచి వచ్చింది, అంటే మీ డాడీ వైపు నుంచి వచ్చింది, అన్నీ ఉంటాయి దాంట్లో. అవే ఇక్కడి నుంచి మన బాడీ ఎనర్జీ ఫీల్డ్లో ఇవే ఇవే రీఇన్ఫోర్స్ అవుతుంటాయి, ఇవే మ్యాగ్నెటిజం, అవే మనకి అట్రాక్ట్ అవుతాయి. సో మన లైఫ్ ఎందుకు ముందుకెళ్ళట్లేదు అంటే ఇది నాది కాదు, బాడీకి తెలుసు, సబ్ కాన్షియస్ మైండ్కి తెలుసు మీది కాదని. మీ ఆర్డర్ వచ్చే వరకు అవి అలాగే పెట్టుకొని ఉంటాయి. Because you are the conscious, you are the conscious mind, the dreamer, dreamer consciousness, the desired consciousness. నాకు ఇది కావాలి, నాకు నగలు కావాలి, నాకు వంట కావాలి, అన్నం కావాలి, లేకపోతే నాకు మంచి ఇల్లు కావాలి, లేకపోతే మంచి కారు కావాలి, మంచి కట్టుకోవడానికి బట్టలు కావాలి, నగలు కావాలి, పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ సౌభాగ్యంగా చక్కగా ఆనందంగా నవ్వుకుంటూ ఉండాలి, అందరూ గ్రో అవ్వాలి, పిల్లలు గ్రో అవ్వాలి, హస్బెండ్ గ్రో అవ్వాలి, అండ్ 108 years అందరూ చక్కగా సుమంగళీలుగా ఉండాలి అమ్మాయిలందరూ. అదే కదా కోరుకునేది, అంతే, జస్ట్ సింపుల్ మనం హ్యాపీనెస్ కోసం. కానీ అది ఎందుకు జరగట్లే మనకు? ఎందుకు జరగట్లేదు అంటే మనలో ఉన్న కంటామినేటెడ్ ఎనర్జీ వల్ల మనకు చాయిస్ లేకుండా పోయింది. మన డిజైర్ ఉంది, బట్ అది ఎందుకు జరగట్లా? ఎందుకు జరగట్లేదంటే ఈ యూనివర్స్ is electromagnetic field. లోపల ఏ ఇన్ఫర్మేషన్ ఉందో, ఏ ఎనర్జీ ఉందో దానికి సరిపడే థాట్స్ వస్తున్నాయి. థాట్ రాగానే ఎమోషన్ రేజ్ అవుతుంది, ఎమోషన్ రేజ్ అవగానే మెటీరియలైజ్ అయి మన ముందుకు వస్తుంది, లా ఆఫ్ అట్రాక్షన్. సో వీటన్నిటికీ మెయిన్ రీజన్ మన ఎనర్జీ ఫీల్డ్ మనం క్లీన్ చేసుకోవడం. అది క్లీన్ చేసుకోవచ్చని, నాది కాంది నేను ఉంచుకోక్కర్లేదని.
అన్నిటికంటే the most emotional బాడీలో ఎక్కువ ఈ బిలో the belly button, అమ్మాయిలు ఊంబ్, అబ్బాయిలు లోవర్ బెల్లీ, అమ్మాయి అయినా అబ్బాయి అయినా 3 చక్రాలు ఫెమినైన్ అమ్మ దగ్గర నుంచి వస్తాయి. సో ఇవన్నీ మనకు తెలుసుకుని తీసై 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 మెడిటేషన్స్లో మనం చెప్పి సబ్ కాన్షియస్ మైండ్ మెడిటేషన్లోనే వింటుంది మీ ఇన్నర్ చైల్డ్. ఆ మెడిటేషన్స్లో కూర్చొని మీరు చేస్తే అబ్బాయిలు అమ్మాయిలు doesn't matter, lower belly and me womb, అమ్మాయిలు womb already you are a feminine, extra 2% feminine అమ్మాయిలు. Connecting to your child is so important. The womb గాయంలో దానికి మెయిన్ పాత్ర ఉంటుంది. సో ఈ మొత్తం మీకు అర్థమైంది అనుకుంటాను. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈసారి నేను <laughs> really advanced womb and divine parenting amazing create చేశాను ప్రోగ్రామ్. డివైన్ పేరెంటింగ్లో ప్రతి నెల మీ బాబు ఏ నెల పుట్టాడో, ఎందుకు పుట్టాడు అసలు ఆ నెల అనేది మీకు బాగా అర్థమవుతుంది. ఎలా క్లీన్ చేసుకోవాలి పిల్లల్ని, ఎంత అద్భుతంగా తయారు చేసుకోవాలి. అఫ్ కోర్స్ ఏది డిజైన్ చేసినా నాకు అది స్పిరిచువల్ అవేకనింగ్ వచ్చేటట్టుగానే చేసుకుంటాను. And amazing advanced womb, advanced వూమ్లో మీ ఫాషియాలో అంటే లైఫ్ టైం లైన్కి వెళ్ళి 0 to 1 ఇయర్కి వెళ్ళి క్లీన్ చేయొచ్చు. అలాగే 0 to 3 years, 3 to 7 years, 7 to 10 years, 10 to 13 years, అలాగా మన ట్రాన్సెండ్ పీరియడ్లోకి వెళ్ళి ట్రాన్స్లోకి వెళ్ళి క్లీన్ చేస్తాం. అండ్ మీ పిల్లలు ఏ సంవత్సరం పుట్టారు, ఏ మంత్ పుట్టారు, ఏ మంత్ పుడితే ఏ స్పిరిచువల్ క్లీనింగ్కి వచ్చారు మీకు పార్ట్నర్గా కాంట్రాక్ట్లో అనే విషయాలు చాలా అద్భుతంగా తెలుస్తాయి. That's upcoming class, womb, advanced womb class. And మీకు ఫాషియా ఎవ్రీ సెల్లోంచి, మీ వూమ్లోంచి, and most importantly hip movement ఏదైతే సేక్రమ్ ఏరియా హిప్ మూమెంట్, అసలు మీరు ఏం చేయక్కర్లా, బెడ్ మీద పడుకొని కూడా హిప్ మూవ్ చేస్తూ రిలీజ్ చేయొచ్చు మీ పెయిన్స్ని, మీ బాడీలో ఉన్న energy. You have to tell the body to release. మైండ్తో అయ్యేది కాదు ఇది, బాడీతో రిలీజ్ చేయమని చెప్పాలి. The pelvic area అబ్బాయిలకి అమ్మాయిలకి అందరికీ అన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి this is advanced womb and డివైన్ పేరెంటింగ్ అమేజింగ్గా డిజైన్ చేస్తున్నాను. మైండ్ బ్లోయింగ్ అండ్ మూమెంట్ తోటి మీరు మూమెంట్ కూడా మీకు ఇంపార్టెంట్. సో that లోపల ఉన్న ఎనర్జీ, స్టక్ ఎనర్జీని రిలీజ్ చేస్తున్నారు. అసలు amazing clarity, amazing spiritual awakening వస్తుంది. అలాగే ఎంతమంది ఎన్ని వూమ్స్ ఉన్నాయి మనలో, క్యాజల్ రెల్మ్లో ఏ వూమ్లోంచి వచ్చాం, ఆస్ట్రల్ రెల్మ్లో ఏ వూమ్లోంచి వచ్చాం, ఫిజికల్ రెల్మ్లో ఏ వూమ్లో ఉన్నాం, అండ్ మన కింద లోకాలు అతుల వితుల నరక, ఈ లోకాల్లో మనం ఎలా ఉంటాం, మనం ఎందుకు వెళ్ళిపోతున్నాం కిందకి, భూలోకం నుంచి ఇంకా కింద 14 లోకాస్లోంచి కింద కిందకి వెళ్తున్నాం, ఎందుకు మనకి సఫరింగ్ వస్తుంది అని beautiful mind blowing program design చేశాను. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది ఈవెన్ చక్రా క్లాస్ అసలు మీరు ఇంకా డిజైర్స్ ఎందుకు వస్తాయి, డిజైర్స్ అసలు ఒక్కొక్క డిజైర్ ఎందుకు మనకి సాటిస్ఫై అవ్వట్లేదు, ఏం చేస్తే మన డిజైర్ సాటిస్ఫై అవుతుంది, డిజైర్ లెస్గా ఎందుకు ఉండలేకపోతుంది, అసలు డిజైర్ లెస్గా ఉండక్కర్లేదు మన డిజైర్స్ ఉన్నన్ని రోజులు. చాలా మంది స్పిరిచువాలిటీలో డిజైర్స్ ఉండకూడదు, ఉంటే మంచిది కాదు అని ఉంటాయి. ఆ కన్ఫ్యూజన్ ఏంటి, అసలు ఒక్కొక్క చక్ర ఏ డిజైర్తో ఉంటుంది, ఫెమినైన్ ఎనర్జీ ఏంటి, మాస్కులైన్ ఎనర్జీ ఏంటి, అమేజింగ్గా అసలు 14 లోకాస్ అన్నీ తెలుస్తాయి ఈసారి. It's an amazing పంచకోశాస్ and 3 realms. మన శరీరం స్థూల సూక్ష్మ కారణ శరీరం ఏంటి, అసలు ఎందుకు మనం వచ్చాం ఇక్కడికి, ఏం చేయడానికి వచ్చాం, మన పర్పస్ ఆఫ్ the life ఏంటి, ఎంత ఈజీగా మేనిఫెస్టేషన్స్ చేయొచ్చు అని అమేజింగ్ క్లాస్ డిజైన్ చేస్తున్నాను. Anyway 26th you will see a different way of classes. Yeah, మనం ఇవాల్వ్ అవుతున్నాం, ఇవాల్వ్ అవుతూ ఉంటే ఇన్ఫర్మేషన్ చాలా తెలుసుకోవాలి.